అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఒకసారి ఏం చూద్దాం ఇగో లవర్ బాయ్, క్యూట్ బాయ్. ఇదే నాకు అప్పుడే నాకు డౌట్ వచ్చిందండి, ఇతని ఏజ్కి ఇతని గేజ్కి ఇతని స్టైల్, కళ్ళజోడు, ఆ సూటు మీద సూటు, కోటు మీద కోటు ఎత్తనప్పుడే ఏ మనోడికి కొంచెం చమక్కలు ఉన్నాయి అనుకున్నాను. కానీ మనోడు ఈ టైంలో మరి ఆలోచించండి, అంతకుముందు ఒకసారి చెప్పాను, ఇప్పుడే ఎలా ఉన్నాడంటే అప్పుడు. అయితే ఇతను ఢిల్లీ వెళ్ళింది మాత్రం కేవలం ఇక్కడ నుంచి తప్పించుకుని పారిపోయాడు. డిఎన్ఏ టెస్ట్ అడుగుతున్నారు ఇక్కడ. అయితే ఇతను తప్పించుకు పారిపోయాడైనా శాంతి వాళ్ళ భర్త ఊరుకున్నాడా మదన్ మోహన్? అతను కూడా ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళి వీళ్ళు ఎదురుగా ధర్నా చేస్తుంటే దాని ఎదురుగా ఆయనేసి, ఇగో నా భార్యని మోసం చేశాడు, అతను డిఎన్ఏ టెస్ట్ ఇవ్వాలి, ఆడే అడుగు అడుగు అక్కడ ఉన్నాడు కదా ఆ తెల్ల జుట్టు వేసుకుని ముగ్గు బొట్లాగా ఆడే అని చెప్పేసి అతను. ఈ అమ్మ ఇక్కడ మీ పరువు పోవటం, ఇక్కడ పోయిన పరువు సరిపోలేదా ycp వాళ్ళకి? ఢిల్లీ వెళ్ళి కూడా. Welcome to Mahasena media. Jaganmohan Reddy గారు ఈ రోజున ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు. జగనన్న అక్కడ చేసిన డ్రామాలు ఏమైతే ఉన్నాయో, అక్కడ కొంతమంది నాయకులు వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన నాయకులు ఏం మాట్లాడారో పాపం ఓ మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రం నుంచి ఒక్క పార్టీ సపోర్ట్ చేయలేదు, ఒక్క వ్యక్తి సపోర్ట్ చేయలే, ఒక్క ప్రజా సంఘం సపోర్ట్ చేయలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు తప్ప ఇతర రాష్ట్రాల వాళ్ళంట. ఇప్పుడు ఎవడన్నా తెలియనోడి దగ్గరికి వెళ్ళి ఎవడన్నా పలానోడు కొట్టాడంటే రే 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 బాబు లేదే కొట్టాడు అమ్మ నిన్ను, అంతలా కొట్టాడా, ఏ ఏమయ్యా కొట్ట ఎవరన్నా అంటారు. ఇదేనా అమ్మ జీవితం, ఇంత భయమా జగన్ గారు, ఇంత భయం, ఇంత పిరుకోలే మీరు. చచ్చ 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 ఏమైనా ఉంటే రాష్ట్రం తేల్చుకోవాలి. నీకు దమ్ముంది కదా, దమ్మున్నప్పుడు రండి మేము ఏం తప్పు చేసామని కొడతారు మమ్మల్ని, మమ్మల్ని కొట్టారు కదా, ఇగో మేము కేసు పెడతాం, అరెస్ట్ చేయాలి, లేదా హైకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టుకి, ఇలా నిలబడాలి. కానీ కొట్టేస్తున్నారు బాబు అని పరుగు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే మాత్రం చాలా జాలి, బాధ, చిరాకు, అసహ్యం. ఎందుకంటే ఓ పార్టీకి అధ్యక్షుడండి ఆయన. ఓ పార్టీకి అధ్యక్షుడు అయినప్పుడు కార్యకర్తల మనసులో ధైర్యాన్ని నింపాలి. ఎక్కడన్నా ఒకవేళ దాడులు జరుగుతాయి అనుకో, ఒకటారా దాడులు జరుగుతాయి. ఎందుకంటే గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడి పరిపాలన చేశారు. మరి అప్పుడు బాగా అణిచిపెట్టుకుని ఉండి ఉగ్గ పట్టుకుని ఉన్నవాడు అందరూ అలా సహించలేరు కదా, ఎవడో ఒకడు బ్లాస్ట్ అయిపోతాడు. అప్పుడే అక్కడికి వెళ్ళారే ఎవరిని కొడుతున్నారు మిమ్మల్ని, మీకు చట్టపరంగా నేనున్నాను, ఆ దాడి ఏమైనా జరిగితే మీ ముందు నేను నిలబడతాను, రమ్మనండి ఎవడొస్తాడని. మీకు గుర్తుందండి నారా chandrababu naidu గారు అంగళ్ళలో అంగళ్ళలో ఆయన మీద పొలోమని గ్యాంగ్, ycp గ్యాంగ్ వచ్చి రాళ్ళు అవే వేస్తూ ఉంటే ఆయన దగ్గరున్న సెక్యూరిటీ గార్డులు అయ్యే ఇలాగా ఉంటాయి కదండి, దాన్ని ఏమంటారు, సూట్ కేసులు లాంటి ఇలా ఓపెన్ చేసి ఇలా పెడితే ఆయన మధ్యలో నిలబడే తరమండి యాదవల్ని, తరమండి యాదవల్ని అని చెప్పి ఆయన ఆ రోజు ఇచ్చిన ధైర్యం ప్రతి తెలుగుదేశం కార్యకర్త నరాల్లోకి ఎక్కేసిందండి. బా అసలు ఏమి హీరోయిజం అండి. chandrababu naidu గారు ఆ వయసులో అంతమంది వందలాది మంది వస్తే ఏ రండిరా అన్నాడు. అదిరా ఆయన ఎలా ఉన్నాడంటే మనం ఎలా ఉండాలిరా, అది కసి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నా కొడితే అమ్మని అమ్మ తర్వాత నేను ఎలా ఉందని టప్పని ఢిల్లీ పారిపో. ఇదేంటిది ఇది ఇది ఏంటండి? చి చిచ్చి. మళ్ళీ చూడండి, మళ్ళీ ఆ కూర్చోండి చూడండి ఆయన,
రెడ్ బుక్ రాజ్యాంగం అంట.
అదిగో రెడ్ బుక్ రాజు అక్కడికి వెళ్ళి అఖిలేష్ యాదవ్ గారి దగ్గర ఇలా కూర్చుని మమ్మల్ని కొడుతున్నారు సార్. ఎవరు ఎవరు కొడుతున్నారు అన్నాడు అఖిలేష్ యాదవ్. లోకేష్ గారు అండి, ఆ బుక్లు రెడ్ బుక్లు మా పేర్లు ఎక్కించాడు సార్, మాకు చాలా భయంగా ఉంది సార్, మేము ఆంధ్రప్రదేశ్లో బతకలేకపోతున్నాం సార్, మాకు ఢిల్లీలో ఏదైనా చిన్న చితక ఏర్పాట్లు చెప్తే మేము ఆ బట్టలు తట్టపుట్ట చదువుకుని ఢిల్లీ వచ్చి మీ దగ్గరే ఉంటాం సార్, ఇక వెళ్ళాం సార్. లేదు పని చేయన్నా జగనన్న, ఉత్తరప్రదేశ్ వెళ్ళిపో, అఖిలేష్ యాదవ్ గారి ఇంటికి వెళ్ళిపో. ఎంత భయమా, ఎంత పిరికితనమా. ఇక్కడ ఇంకా ఏది చట్ట వ్యతిరేకంగా ఏమీ చేయరు, కూటమి ప్రభుత్వం గ్యారంటీ అది. ఇప్పుడు మొన్న మీరు వినుకొండ వచ్చారు జగన్ గారు, మీ మీద కనీసం ఎవరైనా నిరసన వ్యక్తం చేశారా? ఎవరైనా రాళ్ళు వేశారా? ఎవరైనా నల్ల బెలూన్లు ఎగరేశారా? ఎవరైనా వాటర్ బాటిల్ మీ మీదకి ఇసిరారా? లేకపోతే మీ మీద ఏమన్నా హత్యా ప్రయత్నం జరిగింది? ఏం లేదు, ఫ్రీగా వచ్చారు. ఫ్రీగా అక్కడ మొత్తం మ్యాటర్ని తప్పుదారి పట్టించడానికి అబద్ధాలు ప్రచారం చేసుకుని హ్యాపీగా ప్రయత్నించుకున్నారు, సుఖంగా ఇంటికి వెళ్ళిపోయారు. మీకు ఈ రాష్ట్రంలో రక్షణ లేకపోవడం ఏంటి? ఎర్రగొండపాలెంలో నారా chandrababu naidu గారి మీద దాడి చేసిన ఎవడైతే ఆదిమూలపు సురేష్ ఇవాళ వెనకాల నుంచి ఉన్నాడు, నేరస్తుడు అతను, కేసు పడుతుంది రేపు పొద్దున అతని మీద. ఎవడెవడైతే అలాంటి దాడులకి పాల్పడ్డాడో ప్రతి ఒక్కడో ఆ రెడ్ బుక్లో ఉన్నాడు వాళ్ళ పేర్లు. ప్రతి ఒక్కడి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటారు ఆధారాలతో. అంతేగాని అక్కడ వారిపై కొడుతున్నారు సార్, తిడుతున్నారు సార్, ముక్కు గిల్లేశాడు సార్, ఏంటి చిచ్చి చిచ్చి చిచ్చి. ఈ వేళతో జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు దాకా ఆ ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ టీం ఇచ్చిన ఎలివేషన్లో మాట తప్పడు, మడం చెప్పడు, ఎంతమంది అయినా సరే సింగిల్గా నిలబడతాడు, సోనియా గాంధీ కొమ్ములోంచిన ధీరుడు, ఇలాంటి కబుర్లన్నీ కులిగాలు కలిపి ఈ వేళతో. ఎందుకంటే ఈయన ఓడిపోయిన వెంటనే బెంగళూరు పారిపోయాడు. బెంగళూరు పారిపోయి రెండు రోజులు మూడు రోజులు అక్కడ తలదాచుకున్నాడు. తలదాచుకుని సరే ఏం చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం, అసెంబ్లీకి మాత్రం వెళ్ళను రా, రేపు ప్లీజ్ రా నన్ను మాత్రం, చిన్నపిల్లాడు స్కూల్కి వెళ్ళమంటే ఎడతాడు చూడండి, నేను వెళ్ళను స్కూల్కి వెళ్ళను స్కూల్కి వెళ్ళనని, అలా నేను మాత్రం అసెంబ్లీకి వెళ్ళను రా, అసెంబ్లీకి వెళ్తే అక్కడ ఒకడు మామూలు లేడు రా బాబు, వాళ్ళు అడిగే ప్రజలు నేను సమాధానం చెప్పలేను, ఏదో వంక పెట్టుకుని అసెంబ్లీ మానేయాలి. మానేశాడు. మానేసిన తర్వాత ఎక్కడో ఎక్కడో చిన్న చిన్న చితక జరిగితే ఈ ఢిల్లీ పారిపోవడం ఏంటండి? వాళ్ళందరి దగ్గర ఎంత చులకన. ఇప్పుడు అదే అఖిలేష్ యాదవ్ ఒకవేళ ఇప్పుడు సపోర్ట్ చేస్తే కొడుతున్నారా? కొట్టకూడదండి, అలాగా అది తప్పండి, ఆ బీజేపీ వారిని మేము ఖండి, ఎందుకంటే బీజేపీకి వ్యతిరేకమైన పార్టీలు ఆయన ఉంటారు కాబట్టి ఆ బీజేపీ వారిని మేము ఖండిస్తున్నామండి నువ్వు మాట అన్నాడు. కానీ ఇప్పుడు వెళ్ళిపోతున్నప్పుడు ఆయన ఏం మాట్లాడి ఉంటాడండి?
వాళ్ళ అనుచరులతో ఏం చెప్పుంటాడు? రే జగన్ ఏంట్రా అంత భయపడిపోతున్నాడు, అలా వణికిపోతున్నాడు ఏంటి, కొడుతున్నారా అంటాడు ఏంటి, ఆ మాత్రం కాచుకోలేడా, ఆ మాత్రం ధైర్యం లేదా, ఆ మాత్రం కార్యకర్తలకు భరోసా ఇవ్వలేడా ఏంటి, భయపడి పారిపోయి ఢిల్లీ వచ్చేస్తాడా, చిచ్చి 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 అని అనుకోడండి. మనలో మనమాట. ఇది ఇంత పరువు తక్కువ పని చేయడేటండి ఈయన? ఎవరు చెప్పాడండి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇలా ఇలాంటి ఒక ఆలోచన? చచ్చ చచ్చ చ ఆడోళ్ళు కూడా వచ్చండి, ఆడోళ్ళు ఆడికి ఆడికి జగన్మోహన్ రెడ్డి ఆడికి మేము ఉన్నాం కదా నీకు, ఏమంటే chandrababu naidu గారు ఏ అంటున్నారు అక్కడ. బాబా బాబా బాబా, దారుణం అంటే అండి. అలా చూడండి, ఒక లేడీ వచ్చి బాబు లేదు ఊరుకోమ్మా ఊరుకో ఊరికే ఆడికి ఆడుకు జగన్ మేము ఉన్నాం కదా నీకు సపోర్టు, ఏమంటే మైకి ఇచ్చుకుని ఆవిడ ధైర్యం చెప్తుంది. పులివెందుల పులికి, పులివెందుల సింహ సింగిల్ సింహానికి. చచ్చ చివరికి ఆడోళ్ళ దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుని మమ్మల్ని కొడుతున్నారండి, మీరు కాపాడండి మమ్మల్ని. బాబా బాబా, ఈయన కేంద్ర ప్రభుత్వం కొమ్ములు ఇచ్చేసాడా? ఏది సోనియా గాంధీ గారు మెడ తిప్పేశాడా? అమ్మ మీరు ఇచ్చిన ఎలివేషన్లు అన్నీ చి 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 వేళ్తోటి గంగలో కలిసిపోయారా బాబా. ఇతను ఎవరో వచ్చాడు పెద్ద ఆయన, అతను సపోర్ట్ ఇస్తాడంట. ఏంటండి ఈ దారుణం ఏంటండి? ఏమండి ఇగో వెళ్ళి చూడండి, మమ్మల్ని కొట్టేస్తున్నారు సార్, సార్ మమ్మల్ని కాపాడండి sir, please sir, eliminate them immediately sir అన్నట్టు అలా చూడండి జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు, నా మీదకి ఒకేసారి రెండు వందల మందిని పంపించారు మీరు. ఏమంటే ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఏమంటే నన్ను పలానా వాడు ఇలా కొట్టేపోడు, నన్ను చంపేపోడు అని నీ ఎవరితో అన్నా నేను మొరపెట్టుకున్నానా? అది మగతనం కాదండి. ఇప్పుడు మనం యుద్ధంలోకి వచ్చాం, యుద్ధంలోకి వచ్చినప్పుడు మనమే కాదు అవతలోడే వేస్తాడు రెండు బాణాలు, మనకి తగిలితే పుంజుడు దెబ్బలు తగిలితే తట్టుకుని నిలబడాలి కానీ ఇలా పారిపోకూడదండి. అలా పారిపోయి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు శరణు వేడకూడదు. యుద్ధం అంటే లేదా మీరు క్విట్ అయిపోండి రాజకీయాల నుంచి. నా మాటిని ఏమంటే నేను రాజకీయాలకి స్వస్తి పలికేశాను, ఇక రాజకీయాలు నాకు సంబంధం లేదు, ఇక పార్టీని వదిలేస్తున్నాను నేను, లేకపోతే పార్టీని పలానా దానిలో మెరుగు చేస్తున్నాను, నేనే ఈ రోజు నుంచి ఇంకా సాధువుని. క్విట్ అయిపోండి, మీ జోలికి ఎవడన్నా వస్తాడేమో. మనం అధికారంలో ఉన్నప్పుడు అందరూ కూడా ఎత్తాం, అధికారం ఇలా పోయినంటే పారిపోతాం, అందరికీ ఇలా దాక్కుంటాం పిల్లిలాగా. ఎందుకండి ఇలాంటి బతుకు వద్దండి. ఎందుకంటే మీ నాన్నగారి పరువు వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే ఒక రేంజ్ ఉంది, దాన్ని మొత్తం తీసుకెళ్ళి వేళ ఇలా మీరు కులికాల్లో కలిపేస్తానంటే బాగాలేదండి. ఏంటండి శరణ వేయడం ఏంటండి? వేరే రాష్ట్రాల వాళ్ళు కాళ్ళు పట్టుకోవడం ఏంటండి? ఏమైనా ఉంటే రాష్ట్రంలో మనం మనం తేల్చుకోవాలి కానీ ఏమైనా ఉంటే ఇక్కడ మాట్లాడండి, మీ మీడియాలో ఉన్నాయి మాట్లాడండి, ప్రజలకు చెప్పండి, ప్రజలు వింటారు. ఎవడో ముక్కు ముఖం తెలియనోడు తెలుగే రానోడికి వెళ్ళి ఆడికి వెళ్ళి ఆడి కాళ్ళు మీద పడుతున్నారు ఎందుకు? అక్కడికి వెళ్ళి రాష్ట్రంలో ఏదో ఘోరాలు జరిగిపోతున్నాయి, నేరాలు జరిగిపోతున్నాయి, రాష్ట్రం పరువు తెస్తున్నారు ఎందుకు?
ఈ మహిళ కూడా మరి ycp కి సపోర్ట్ ఇది అండగా ఉంటుందట, భయపడకండి ycp వాళ్ళు, ఒక మహిళగా నేను అండగా ఉంటాను అన్నది. చివరికి ఇంత కాడికి వచ్చారు. అందుకే రా బాబు రే ఎగిరెగిరి పడకండి రా బాబు అని చెప్పాం. విన్నారా? ఈయనెవరు పాపం పెద్ద ఆయన, ఇగో సార్ ఎక్కడండి, ఇక్కడ ఇలా కొట్టాడండి, అక్కడండి ముక్కు గిల్లేసాడండి, ఇక్కడ ఇదండి, ఈ చాడీలు చెప్పుకోవడానికి వెళ్ళారట ఢిల్లీ. అంటే గల్లీలో కాదు ఇది, ఢిల్లీలో చెప్పారట. ఇవి ఛే చిచి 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 చిచి. ఏమంటే లోకేష్ గారి మీద భీమవరంలో హత్య ప్రయత్నం జరిగింది. పెద్ద పెద్ద రాళ్ళు తీసి విసిరేశారు. కనీసం యువగళం పాదయాత్రకు ఒకరోజు బ్రేక్ కూడా ఇవ్వలేదు ఆయన. ఆ రాళ్ళని ఎలా చూపిస్తూనే పోలీసు వాళ్ళు చెప్పి, ఇదా మీరు చేసే డ్యూటీ, ఇదా ఇలాంటి దాడులా చేయించేది, రమ్మని ఎవడొస్తాడో అంటే యువగళంలో ఉన్న వాలంటీర్స్ ఉంటారు కదండి, వాళ్ళు పట్టారట. రండి రే సార్ ఎవడొస్తాడు, మీరు ఇంగ్లీష్లో చెప్తే ఇంగ్లీష్లో చెప్తాం, మీరు తెలుగులో వస్తే తెలుగులో వస్తాం, మీరు మలయాళంలో వస్తే మలయాళంలో వస్తాం అని నించున్నారు వాళ్ళు. నించుంటే అయ్యో బాబు వీళ్ళు తిరగబడిపోయేలాగా ఉన్నారు, తిరగబడి మనల్ని కొడేసేలాగా ఉన్నారని యువగళం వాలంటీర్లు అందరినీ తీసుకెళ్ళి జైల్లో పెట్టేశారు, అటెంప్ట్ మర్డర్ కేసు. అయినా కూడా యువగళం ఆపలేదు లోకేష్ గారు. ఆయన ధైర్యం ముందు అసలు జగన్మోహన్ రెడ్డి మొత్తం మహాసముద్రంలో నీటి బుట్ట అయిపోయాడండి ఈవేళ. చ చ చ చ ఇది ఏదో అనుకుంటున్నారు, మేము వెళ్ళి ఢిల్లీ వెళ్ళిపోయాం, ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఇది చేసేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని డిఫెన్స్లో పెట్టారు అనుకున్నారు. కానీ కానీ పాయింట్ ఆలోచిస్తే పాపం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో భయపడి ఓడిపోయామని భయపడి రెడ్ బుక్ అని ఓపెన్ చేసి బొక్కలో దూసేస్తారేమో అని భయపడి ఢిల్లీ అందరి కాళ్ళు పట్టుకుంటారండి ycp వాళ్ళు. ఆడోళ్ళు మగోళ్ళు ముసలోళ్ళు పడుచోళ్ళు తేడా లేకుండా ప్రతి ఒక్కరి కాళ్ళు పట్టుకుని మమ్మల్ని ఆశీర్వదించండి మామయ్య అంటున్నారు. ఏమంటే మమ్మల్ని కొట్టకుండా మమ్మల్ని కాపాడండి అని చెప్పి శరణు కోరుకున్నారండి. చి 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 చ ఈయన కూడా కాపాడుతాడు ఎట్లే, కంగారు పడకండి ycp వాళ్ళు అందరూనే. ఇగో ఈయన పెద్ద ఆయన వస్తాడు మిమ్మల్ని రక్షించాడట, ఈయన కూడా మిమ్మల్ని రక్షించాడట. మేము రక్షిస్తాం కంగారు పడకండి, ఏడకండి ఏడకండి అంటున్నారు వీళ్ళు. రండి బాబు రండి, మీరు అందరూ వచ్చి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళని కాపాడండి పాపం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఎత్తేసారు, భయపడిపోయారు ఇంకా ఆయన. గొప్ప వాళ్ళరా బాబా. చ.